హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మనం మన ఛానల్లో మాఘ పౌర్ణమి యొక్క విశిష్టత ఏమిటో చూద్దాం. పురాణాల ప్రకారం ధన్వేశ్వర్ అనే బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తుంటాడు. తనకు సంతానం ఉండరు. ఒకరోజు తన భాగస్వామి నగరంలో భిక్షాటన కోసం వెళ్తే అందరూ ఆమెను అవమానిస్తారు. ఆ సమయంలో తన కాళికాదేవి 16 రోజుల పాటు పూజించాలని చెప్తారు కొందరు వ్యక్తులు. దీంతో ఆ భార్యాభర్తలిద్దరూ 16 రోజులు అమ్మవారిని పూజిస్తారు. దీంతో వారికి ఆ తల్లి సంతానం కలిగేలా వరమిస్తుంది. అప్పుడు ప్రతి పౌర్ణమి వేళ ఒక దీపం వెలిగించాలని చెప్పారు. ఈ విధంగా ప్రతి పౌర్ణమి వరకు కనీసం 32 దీపాలు చేరుకునే వరకు దీపాన్ని వెలిగించాలని చెప్పిన తర్వాత వారికి కుమారుడు జన్మించారు. అప్పటి నుండి పౌర్ణమి రోజున ఉపవాసం చేయడం వల్ల బాధల నుంచి ఉపశమనం దక్కడమే కాకుండా కోరికలు నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, పౌర్ణమి రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేసి ఎర్రని వస్త్రం కానీ, ఎర్రని చందనం కానీ, ఎర్రని ఆకుకూరలు కానీ దానం చేస్తే చాలా మంచిది. మాఘ పౌర్ణమి వేళ మీ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేస్తే ఇంకా మంచిది. సకల పాపాల నుంచి దోషం తొలగిపోవడమే కాకుండా అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పినట్లు పురాణాలు పేర్కొనబడ్డాయి. Thanks everyone, bye bye. నా వీడియో కానీ నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye everyone.